మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజలకి మరింత చేరువవడందుకు సుపరిపాలనకి ఏడాది 4.1 అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ రోజు గాజువాక రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మనతో పాటు పల్లా శ్రీనివాసరావు ఉన్నారు. ఆయన దగ్గర మరిన్ని విషయాలు తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఈ రోజు సుపరిపాలనకి ఏడాది అనే కార్యక్రమం శ్రీకారం చుట్టడం గల కారణం ఏంటి?
మేము ఇది మా జాతీయ అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి ఆదేశాలండి. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, నాయకులు, ఇక్కడైతే కార్పొరేటర్స్ అందరూ కూడా పాల్గొన్నారండి. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం గడిచిన ఏడాదిలో మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేయాలి, ప్రతి ఇంటికి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సుపరిపాలన తొలిఅడుగనే 4.1 అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగిందండి. ఈరోజు మేము ధైర్యంగా ప్రజల్లోకి వెళ్తున్నాం. మేమేమైతే ఎలక్షన్ హామీలు ఇచ్చామో హామీలన్నీ కూడా నెరవేర్చాం అనే ధైర్యంగా చెప్పడానికి ముందుకు వెళ్తున్నాం చెప్పి మీ ద్వారా ప్రేక్షకులందరికీ తెలియజేస్తున్నాం. అయితే కొన్ని కార్యక్రమాలు, ముఖ్యంగా ఉచిత బస్సు ఒకటి, అలాగే రైతు అన్నదాత సుఖీభవ, ఈ రెండు కూడా ఈ నెలలోనే పూర్తి చేస్తాం. ఒకటి ఆగస్ట్ 15కి ఉచిత బస్సు, తర్వాత ఈ జూలై నెలలోనే రైతు భరోసా, ఏదైతే గత ప్రభుత్వం రైతు భరోసా ఉంటుంది, ఈరోజు మేము ఈ రైతు అన్నదాత సుఖీభవ అంటున్నాం. ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతున్నాం చెప్పి తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీలు. ఈ హామీలన్నీ కూడా మేము నెరవేరుస్తాం, చాలా నెరవేర్చాం, ఇవి కూడా నెరవేరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ సుపరిపాలన ఏడాది పథకానికి అదే కార్యక్రమానికి సంబంధించి అసలు ఎన్ని రోజులు సార్, ఎన్ని రోజులు ఉంటారు? ఇంటింటికి వెళ్ళినప్పుడు ఎవరెవరు వెళ్తారు? ఏటేటి అంశాలు మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్?
మాకు సుమారు ఇది నెల రోజుల కార్యక్రమం అండి. రోజుకి కనీసంగా 30 ఇళ్ళు టచ్ చేయాలి, 30 గడపలు తొక్కాలి అన్న ఒక ఆలోచనతో మేము అనుకుంటున్నామండి. సో అది 30 నుంచి 50 అయినా పర్లేదు. అలాగే అన్ని బూతుల్లో కూడా చేయాలని ఒక ఆలోచన చేసుకున్నాం. కానీ శాసనసభ్యుడిగా అన్ని బూతుల్లో తిరగడం సాధ్యపడదు కనుక ఒక ఏరియాలో తక్కువలో తక్కువ 30 ఇల్లులు వెళ్ళి ఈ సుపరిపాలన పైన వాళ్ళకి అవగాహన కల్పించాలని ఆలోచనకు వచ్చామండి.
మన గాజువాక నియోజకవర్గంలోని మీరు శాసనసభ్యులుగా ఏ ఏ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు?
ఈరోజు మేము గాజువాకకు సంబంధించి మేము అధికారంకి వచ్చిన వెంటనే టోల్ గేట్ తీపిస్తాను, టోల్ గేట్ తీపిచ్చేసామండి. స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తాను, దానికి ఆ మాట ప్రకారంగా 14,040 కోట్లు తీసుకురావడం జరిగింది. అలాగే గాజువాక ప్రాంతంలో ముఖ్యంగా చాలా మందికి కొండవాళ్ళ ప్రాంతంలో వాటిలో ఇల్లు కట్టుకొని ఉన్నారు. అలాగే గాజువాక హౌస్ కమిటీ ఏరియాలోకి సంబంధించి కూడా కొంతమంది అప్లై చేసుకోలేదు. సో అన్ని జీవోలు, ల్యాండ్ రెగ్యులైజేషన్ జీవోలు ఓపెన్ చేయడం జరిగిందండి. అలాగే గంగవరం సంబంధించి జీవో నంబర్ 28 మేము వచ్చిన 2015-16లో ఇచ్చినటువంటి, 18లో ఇచ్చినటువంటి జీవో ఉంది, జీవన్ ప్రతి 1 year, అది కూడా ఓపెన్ చేసాం. ఈరోజు అందరికీ కూడా ఈ ఇంకొక 6 నెలల్లో పేమెంట్లు కూడా వేసేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం అండి. ఇదే కాకుండా గత 5 సంవత్సరాలుగా రోడ్ల పైన కానీ లైట్లు, స్ట్రీట్ లైట్ల మీద కానీ ఎక్కడ వాళ్ళు దృష్టి సారించలేదు. అన్ని రోడ్లు వేయడానికి శ్రీకారం చుట్టామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే లైట్లు కూడా వేయిస్తున్నామని చెప్పేసి, అంటే కార్పొరేషన్ లెవెల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో తీసుకువెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా ముఖ్యంగా గాజువాక గొంతునపాలెంలో ఉన్నటువంటి ఆదర్శ గ్రౌండ్, అంతవరకు కూడా ఆ స్కూల్ బిల్డింగ్ అడ్డుగా ఉండేది. ఆ స్కూల్ బిల్డింగ్ కూడా తొలగించి ఒక మంచి ప్రాంగణం తయారు చేసామండి. ఇంకో 7 క్రీడా మైదానాలు చేయడానికి శ్రీకారం చుట్టాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you sir. ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చిన ప్రకారం సూపర్ 6 లో ఉన్న పథకాలన్నీ కూడా ఇప్పటికే పూర్తి చేసిన పరిస్థితి ఉంది. ఈ రోజు ప్రజలకి మరింత చేరువవడానికి ఈ రోజు సుపరిపాలనకి ఏడాది అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టూ, అలాగే గాజువాక నియోజకవర్గంలో కూడా పల్లా శ్రీనివాస ఆధ్వర్యంలో ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో టోల్గేట్ అంశం దగ్గర నుంచి కానీ, స్టీల్ ప్లాంట్ కు నిధులు కేటాయించడంలో కానీ, ఇప్పుడు 7 మైదానాలు కూడా ఏర్పాటు చేసి చెప్తున్న పరిస్థితి. ఖచ్చితంగా మేము ఏదైతే హామీ ఇచ్చామో అభివృద్ధి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది, నిలబడుతుందని చెప్పి రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. Over to studio.